1000 కోట్లు నీకున్నా నీకు లాభం లేదు. ఆ చెట్లు ఉంటేనే, వన సంపద ఉంటేనే, ఆ బయోడైవర్సిటీ ఉంటేనే మనకు సంపద ఉన్నట్టు.
2015లో ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణకు HarithaHaram అంటూ ఆశాజ్యోతిని వెలిగించారు. జనాల్లో ప్రకృతి మీద అవగాహన పెంపొందించి HarithaHaram ఒక మహా ఉద్యమంలా మారి జీవన వైవిధ్యం ఎంతగానో మెరుగుపడుతుంది. HarithaHaram ద్వారా ఇప్పటి వరకు 273 కోట్ల మొక్కలను నాటి ఇక్కడి నేలకు మళ్లీ ప్రాణం పోయడం జరిగింది. 14,864 నర్సరీలు ఏర్పాటు చేసి వైవిధ్యభరితమైన మొక్కలను పెంచడం జరుగుతుంది. విశాలమైన ప్రాంతాలలో 19,472 పల్లె ప్రకృతి వనాలు పెంచారు. 2018 పంచాయతీరాజ్ చట్టం ద్వారా గ్రామాల్లో చెట్ల పెంపకం మరియు సంరక్షణ తప్పనిసరి చేసింది. రాష్ట్రమంతటా 1,00,691 కిలోమీటర్ల మేర రహదారి వనాలు అభివృద్ధి చేసి తెలంగాణ రోడ్లను మంత్రముగ్ధుల్ని చేసే గ్రీన్ కారిడార్లుగా మార్చి కొత్త రూపాన్ని తీసుకొచ్చాయి. 2,03,000 ఎకరాల్లో బ్లాక్ ప్లాంటేషన్ పద్ధతిలో క్షీణిస్తున్న అడవులను పునరుద్ధరించడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణలో పట్టణ ప్రాంతాల్లో పచ్చదనం పెంచేందుకు సమీప అడవుల్లో 1,71,000 ఎకరాల్లో 1,06,000 మొక్కలు నాటడం ద్వారా 164 హరితవనాల్ని అభివృద్ధి చేయడం జరిగింది. అందులో 75,740 ఎకరాల విస్తీర్ణంలో 109 అందమైన అర్బన్ ఫారెస్ట్ పార్కులుగా రూపొందాయి. 2021లో Forest Survey of India Telangana యొక్క గ్రీన్ కవర్ అత్యధికంగా 7.7% వృద్ధి చెందినట్టు ప్రకటించింది. 2020, 2021లో Hyderabad tree city of the world గా ప్రశంసలు పొందింది. అడవుల పెంపకం, పర్యావరణ పరిరక్షణలో తెలంగాణకు HarithaHaram ప్రపంచానికి ఆదర్శప్రాయంగా నిలిచింది.